నారాయణ మహాదేవ శివరామ గోవింద నారాయణ మహాదేవ శివరామ గోవింద నారాయణ మహాదేవ. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివాహనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివాహనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివాహనం. సనాతన పద్ధతిలో ఈరోజు జన్మదినోత్సవం జరుపుకుంటున్న యావన్ మందికి, సనాతన పద్ధతిలో ఈరోజు వివాహ వార్షికోత్సవం జరుపుకుంటున్న యావన్ మందికి, పుష్యమి నక్షత్రంలో జన్మించిన యావన్ మందికి అనేక వేదోక్త ఆశీర్వచనములు, శుభాభినందనలు. ముందర పుష్యమి నక్షత్రం, తర్వాత శుక్రగ్రహం, తర్వాత ఆశీర్వచనం. నేను ఉన్నది పరమ పవిత్రమైన భీమవరంలో దత్తక్షేత్రం. ఈ దత్తక్షేత్రం యొక్క దివ్యమైన పవిత్రమైన స్థలం. 44 పౌర్ణిమలు ప్రతీ నెల కూడా ఒక్కొక్క పన్నం చొప్పున సంపూర్ణ క్రమపారాయణ జరిగిన పరమ పవిత్రమైన ప్రదేశం ఇది. అలాగే 28 పాఠ్యములు సంపూర్ణ ఒక్కొక్క నెల ఒక్కొక్క పన్నం చొప్పున బ్రాహ్మణం అంతా కూడా స్వస్తి చెప్పిన పుణ్య ప్రదేశం. ఇక్కడ మనకు శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామి వారి దివ్యానుగ్రహంతో, దత్త విజయానంద తీర్థ స్వామి వారి దివ్యానుగ్రహంతో అదంతా సాధ్యమైంది మాకు. నేను మా చిరంజీవి దత్తాత్రేయ గణపతి ఆ 44 పౌర్ణములకి అలా సంకల్పించి చేయటం అంటే అది కేవలం ఆ దత్త కృపే కాబట్టి, ఆ దత్తాత్రేయుడు వేదావతారం కాబట్టి ఆ దత్తాత్రేయుని అనుగ్రహం వల్ల యావన్ మంది ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షిస్తూ ముందర అందరికీ ఒక మనవి చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ పురోహిత సమాఖ్య అని చెప్పి ఓ 7-8 సంవత్సరాల క్రితం ఏలూరుపాడులో ఏర్పడి వారు అనేక కార్యక్రమాలు దేశంలో పరీక్షలు, పట్టాలు ఇవ్వటం అవన్నీ కూడా చేస్తున్నారు. అలాగే అన్నవరంలో చేశారు, తర్వాత విజయవాడలో చేశారు, తర్వాత చిత్తూరులో చేశారు. ఆ విజయవాడ చిత్తూరుకి నేను కూడా అనేక రకాలుగా పాల్గొన్నాను దాంట్లో. అలాగా ఈ సంవత్సరం రేపు అక్టోబరు 28 తేదీని సోమవారం ఏకాదశి, ఆశ్వయుజ బహుళ ఏకాదశి సోమవారం నాడు భీమవరంలో ఆనంద్ ఫంక్షన్ హాల్లో ఒక్కరోజే, ఇదివరకు 2 రోజులు చేశారు, ఈ సంవత్సరం 2 రోజులు శ్రమ అవుతుందని చెప్పి అందరికీ వచ్చే వాళ్ళకి ఒకరోజే కుదించేశారు. అందుచేతను ఆనంద ఫంక్షన్ హాల్లో అక్టోబరు 28 నాడు ఉదయం 8ంటికి ప్రారంభించే పరీక్షలు అన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి దూర దేశాల్లో మన ఆంధ్రప్రదేశ్లో ఉండే పురోహితులందరూ కూడా వాళ్ళ శిష్యులు వాళ్ళ పిల్లలు అందరినీ తీసుకొచ్చి ఆడ పరీక్షింపించి ఆ పట్టాలు పొందితే ఆ పట్టా వల్ల బహుళ ప్రయోజనం ఉంది. అలాగే ఆంధ్రప్రదేశ్ పురోహిత సంఘాన్ని కులవృత్తిగా ప్రకటించాలని చెప్పి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నాలు కూడా ఆ రోజు సఫలీకృతం అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ పురోహిత సమాఖ్యలో ఉన్న వాళ్ళు అందరూ 50 మంది, అలాగే పశ్చిమ గోదావరి జిల్లా ఆ పురోహిత సంఘంలో ఉన్న 50 మంది, గునుపూడి బ్రాహ్మణ సంఘంలో ఉన్న 50 మంది అంకిత భావంతో ఆ సభలు దిగ్విజయం చేయాలని అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రార్థిస్తూ ముందర పుష్యమి నక్షత్రం. ఓం బృహస్పతి ప్రథమం జాయమానః పుష్యం నక్షత్రమభిసంబభూవ
ప్రథమం జాయమానః తిష్యన్నక్షత్రమృతం బభూవ శ్రేష్టో దేవానాం పునరానువిష్ణుః విశో న సర్వాభయం నోऽस्तु తిష్య పురస్తాత్ సమధ్యతో నః బృహస్పతిర్నః పరిపాత పశ్చాత్ బాధేతాం తేజోభయం కృణుతాం సువీర్యస్య పదయస్యామా.
రామప్రదాసు విష్ణు విశో న సర్వాభయన్నోస్తు పుష్యం పురస్తాత్ సమధ్యతో నః బృహస్పతిర్నః పరిపాతు పశ్చాత్ బాధేతాం తేజో భయం కృణుతాం సువీర్యస్య పతయస్యామా బృహస్పతిర్వా కామేద బ్రహ్మవర్చసే స్యామితి స ఏతం బృహస్పతే దిశ్యాయ నైవార్చరుం వై శనిరవతు తతో వై సబ్రహ్మవర్చస్య భవతు బ్రహ్మవర్చసీ హవై భవతి య ఏతేన అవిజాయతే యౌతేన దేవం వేద సోత్ర జుహోతి బృహస్పతయే స్వాహ దిశ్యాయ స్వాహ బ్రహ్మవర్చసాయ స్వాహేతి. అధిదేవతా ప్రతిదేవతా సహిత దిశ్యం నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహ సిద్ధిరస్తు.
తథాస్తు.
శుక్రగ్రహం. ఓం శుక్రం దే అన్యద్యజందే అన్యద్విషరూపే అహమేభ్యో విశ్వాహి మాయావశిస్వధామో భద్రాదే
అన్యద్యజంతే అన్యద్విషరూపే అహమేద్యౌరివాసి విశ్వాహి మాయావశిస్వధామో భద్రాదేవో జనిష్టాదస్తు.
ఇంద్రాణీ మాసునాగ సుమత్వే మహమశ్రమం నిత్యస్యా పరం జనజర్ధా పరదేవతే ఇంద్రమరుత్వ హిరవాయ సోమ యథా కార్యాతే అభివస్సుతస్య తవ ప్రణీతే పదశోరధర్మన్నావిభాసంతి కవయస్సు యజ్ఞాః.
సునాగశివసత్యే మహమశ్రమం నిత్యస్యాపరంజనస్వా పరదేవతే ఇంద్రమత్వహిరవాయ సోమం యథా కార్యాతే భవత్సుతస్య తవ ప్రణేతపశూరశర్మన్నావివాసంతి కవయస్సు యజ్ఞాః.
అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత శుక్రగ్రహానుగ్రహ సిద్ధిరస్తు.
తథాస్తు.
ఓం లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ దాసీభూత సమస్త దేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబీం సరసిజాం వందే ముకుంద ప్రియాం సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్నా మమ సర్వదా పరాంకుశో పాశముఖైర్ముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటిప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం
శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవం బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసజాం వందే ముకుందప్రియాం సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్నా మమ సర్వదా పరాంగసోపాశముఖేజముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటిప్రతిమాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వర్యంతాం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
మాలాకుండీ చ ఢమరం శూలం శంఖం సుదర్శనం దధానం భక్తవరదం దత్తాత్రేయం నమామ్యహం. అపాయో యజ్ఞయోరసః తమహమస్వావుష్యాయణాయ ఆయుషే దీర్ఘాయుత్వాయ గృహ్ణామి.
గృహ్ణామి.
శతమానం భవతి శతాయు పురుషశ్చేంద్రియ
సదా యః పురుషశ్చరేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
అధిదేవత ప్రత్యధిదేవతా సహిత పుష్యమే నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహేణ అధిదేవత ప్రత్యధిదేవతా సహిత శుక్రగ్రహానుగ్రహేణ శారదా చంద్రమౌళీశ్వర దివ్యానుగ్రహేణ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దివ్యానుగ్రహేణ వేద పురుషానుగ్రహేణ గోదావరి మండలాంతర్గత భీమవరం స్థిత వేద రక్షక దత్తా.